దేవునికి వేషధారణ అసహ్యము. మనం ఉన్నది ఉన్నట్టుగా దేవుని ముందు వస్తేనే కానీ, జెన్యుైన్గా ఉన్నది ఉన్నట్టుగా దేవుని ముందు వస్తేనే కానీ దేవుడు ఏది చేయడు. Be genuine, be real, be true, be true, be true to yourself. ఎవరు నువ్వు? యాకోబునయ్యా. చెప్పు దేవుని దగ్గర. చెప్తే దేవుడు అంటాడు, నేను నిన్ను సగం మారుస్తా, నీ పోరాటం నువ్వు చూపిస్తాను. దేవా నేను మారాలి, నేను మారాలి, నీ ఆశ పడితేనే కానీ దేవుడు ఏది చేయడండి. నువ్వు ఆశ పడితేనే కానీ నీ కుటుంబానికి నిజమైన వ్యక్తి ఎవరో తెలియదు. ప్రిటెండ్, because నీ చుట్టూ ఉన్న వారికి you have faked life, కావాల్సినంత ప్రిటెన్షన్. దేవుడు అంటున్నాడు చేంజ్. నువ్వు మారుతానని ఆశ ఉంటే నేను వస్తా ఇంకా ఉంటాను. చూసి తన ఆశ దేవుణ్ణి తీసుకొచ్చింది. మారదలుచుకోకపోతే దేవుడు నీ దగ్గర రాడు. నువ్వు మారే వ్యక్తి అయితేనే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. God is not looking for time waste, time pass. He needs.